సూపర్ స్టార్ మహేష్ బాబు గారాల పట్టి సితార ఘట్టమనేని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న స్టార్ కిడ్స్లో సితార ముందుంటుంది. చిన్నప్పటి నుంచే యూట్యూబ్, ఇన్స్టాలో యాక్టివ్గా ఉంటూ తనకంటూ స్పెషల్ క్రేజ్ సంపాదించుకుంది. తనకు నటనపై ఆసక్తి ఉందని, సినిమాల్లోకి రావాలనుకుంటున్నట్లు కొన్ని రోజుల క్రితమే సితార చెప్పుకొచ్చింది. ఇప్పటికే ప్రముఖ జ్యువెల్లరీ బ్రాండ్కు అంబాసిడర్గాను వ్యవహరిస్తోంది. ఇదిలా ఉంటే ఉగాది పండుగ సందర్భంగా పట్టు పరికిణిలో అందంగా ముస్తాబైన సితార ఫోటోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. తాజాగా సితార మరో బ్యూటిఫుల్ వీడియో అందరినీ ఆకర్షిస్తోంది. తల్లి నమ్రతతో కలిసి ఒక బ్రాండ్ ప్రమోషన్ కు హాజరైన సితార ఘట్టమనేని రెడ్ డ్రెస్ లో మరింత అందంగా మెరిసిపోయింది. ఈ సందర్భంగా తీసిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అందులో సితార లుక్స్, చిరునవ్వు నెటిజన్లను కట్టిపడేస్తోంది. దీంతో ఫ్యాన్స్ స్పందిస్తూ ప్రిన్సెస్, అప్కమింగ్ స్టార్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సితార సర్కారు వారి పాట సినిమా ప్రమోషన్ సాంగ్ లోనూ కనిపించింది. 13 ఏళ్ల సితారకు ఇప్పటికే ఇన్స్టాలో 2.1 మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు.